మా పాలి దైవం అని మా దిక్కు నీవేనని కొలిచాము దినం దినం సాయి. మా ఆర్తి చూస్తావని సాక్షాత్కరిస్తావని వేచాము క్షణం క్షణం సాయి. శ్రీరాముడైనా శ్రీకృష్ణుడైనా ఏ దైవమైనా ఏ ధర్మమైనా నీలోనే చూసాము సాయి. రావా బాబా రావా, రక్షా దక్ష నీవే కదా మా బాబా, నువ్వు లేక అనాథలం బ్రతుకంతా అయోమయం బా. ఈ పాట విన్నప్పుడు కానీ చూసినప్పుడు కానీ కళ్ళల్లో నీళ్లు తిరగని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. అంత ఆర్తితో పాడారు ఈ సాంగ్ని. అండ్ బాబా గారి మూవీ అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్ పెట్టండి. దీనికి సంబంధించిన లిరిక్స్తో ఇది షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అలానే శ్రావణ మాసంకి సంబంధించిన పాటలైతే లిరిక్స్తో షార్ట్స్లో పెడుతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. రోజుకు 2-3 షార్ట్స్ పెడతానండి, లేదా మ్యాక్సిమం 2 పెడతాను. ఈజీ ఈజీ పాటలేనండి. మనకి ఇప్పటి వరకు ఏమీ రానప్పుడు ఒక పాట పాడుకొని ఆ దేవుడికి పూజించినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఈ 2 రోజులు కూడా తుఫాన్ అంట. ఎంత హాయిగా అనిపించిందో. తెల్లవారి 8 7:30 అవుతుంది కానీ ఎంత చల్లగా ఉందో, భలే అనిపించింది. అందుకనే పువ్వులు వీడియో తీయడం కూడా నేను షూట్ చేశానన్నమాట. మాకు కిందన కొంచెం ప్లేస్ ఉంది, అలానే మేడ మీద కూడా కొంచెం ప్లేస్ ఉందండి. కాబట్టి నేను అన్ని దిక్కులా కూడా మొక్కలు వేసేసాను. నేను ఏమేమి మొక్కలు వేసుకున్నాను, ఏమేమి పువ్వులు వచ్చాయి, లిల్లీలు మళ్ళీ 1-2 వచ్చినా కూడా సంతోషమేనండి టెర్రస్ గార్డెన్లో. అండ్ అలానే మునగైతే అసలు ఖాళీ లేదు, అంతా కాపొచ్చింది. నేనైతే చాలా హ్యాపీ. కరివేపాకు అయితే అన్ని మొక్కలు బతికేసాయి. ఇప్పుడిప్పుడైతే కోసుకోవడానికి కూడా చాలా అందొస్తున్నాయి అన్నమాట కూరకి. అలానే ఆ బ్రాస్ పూజ ఏంటంటారు సజ్జ, అది కూడా భలే నచ్చిందండి. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి. పొద్దున లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉన్నా మనందరికీ కూడా సర్వసాధారణంగా వినిపించే మాట ఇంట్లో ఖాళీగా ఉంటున్నారు, ఖాళీగా ఉంటున్నారు, ఖాళీగా ఉంటున్నారు అని. వీళ్ళందరికీ టైంకి అన్నీ అమరిపోయినా, ఇల్లు క్లీన్గా ఉన్నా, గిన్నెలు ఎక్కడవక్కడ ఉన్నా, బట్టలు ఉతికేసి ఉన్నా, ఇస్త్రీలు చేసి పెట్టి ఉన్నా, ఇవన్నీ మరి భూతాలు చేస్తాయో లేకపోతే బయట నుండి ఎవరైనా వచ్చి చేస్తారో తెలియదు. కానీ ఇంట్లో ఉండేవాళ్ళు మాత్రం ఎప్పుడూ ఖాళీగా ఉంటున్నారని ఎక్కువ శాతం మంది అంటారండి. దీనికి తోడు <laughs> మనలాంటి వాళ్ళం కూడా, అంటే ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కూడా ఒకరినొకరు చూసుకునేటప్పుడు ఏముంది వంట చేసేసాక ఖాళీయే కదా, గిన్నెలతో ఖాళీయే కదా అంటూ, అంటే పాపం అలా అలవాటైపోయి అలా అనుకుంటారండి. నిజంగా చెప్పాలంటేనండి ఈ వర్క్ తాలూకా టెన్షన్ ప్రతి ఒక్కరికి ఉంటుందండి. వంట చెయ్యాలి, ఇల్లు క్లీన్ చేయాలి, గిన్నెలు శుభ్రం చేసుకోవాలి, బట్టలు ఉతికి శుభ్రంగా పెట్టుకోవాలి, మార్కెట్కి వెళ్ళి సామాన్లు తెచ్చుకోవాలి, వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి, అండ్ అంతో ఎంతో గార్డెన్ ఉంటే అది పెంచుకోవాలి, పిల్లల్ని రెడీ చేయాలి, క్యారేజీలు పెట్టాలి, మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి కూడా మనం ఎప్పుడూ కూడా ఏమంటారు వర్క్కి రెడీగా ఉన్నట్లుగానే ఉండాలి తప్పించి మనకంటూ ఒక పర్సనల్ టైం ఉండదు కదండి. ఇలా ఉన్నా కూడా మనకి మనమే అలా అలవాటు అయిపోయిందండి. కాకపోతే ఇంకా నయమే, ఇప్పుడిప్పుడు గవర్నమెంట్ కూడా గుర్తించి ఇంట్లో ఉండే వాళ్ళ కష్టం చాలా ఎక్కువ, వాళ్ళకి కనుక జీతం ఇస్తే ఎవరి జీతాలు చాలదని ఇలా చెప్తూ ఉంటే నాకు భలే అనిపిస్తుందండి. యాక్చువల్గా నేను ఫస్ట్ నుండి ఫీల్ అవుతుంది ఇదే, మనం ఎంతో వర్క్ చేస్తాం, ఎవరు వచ్చినా ఎవరు ఏ టైంకి గెస్ట్లు వచ్చినా కాదనము, వాళ్ళకి వండి పెడతాము, ఇంటికి వచ్చే వాళ్ళని చూసుకోవాలి, అట్లనే బయట నుండి ఏమైనా వర్క్ ఉంటే అది కూడా చూసుకోవాలి, ప్రతిదీ కూడా మన హస్బెండ్ చేయాలి లేకపోతే ఇంకొకరు చేయాలని లేదు కదండి. మ్యాక్సిమం మనం చేయగలిగే ప్రతి పని కూడా మనమే చేస్తూ ఉన్నా కూడా నిరంతరం ఖాళీ అన్న మాట వస్తే నాకు ఒళ్ళు మండిపోతుందండి. ఇదంతా ఒక ఎత్తు అయితే మనం ఏదో ఒకసారి పొరపాటు చేసామనో, లేకపోతే మన వల్ల ఏదైనా ఒక మిస్టేక్ అయ్యిందనో, లేకపోతే తెలిసి తెలియక ఏదో ఒక మాట వల్ల ఒక చేత వల్ల ఏదో ఒకటి అయ్యిందనుకోండి, ఇంక అక్కడి నుంచి నువ్వు ఇంతే, నీ క్యారెక్టర్ ఇంతే, నువ్వు అదే కదా, నీకేమీ చేత కాదు, నీకు అది, ఇలాంటి మాటలు విన్నామనుకోండి అండి చాలా చులకన చేసేస్తారండి. అందులో చేసేది ఏమీ లేదు కానీ చాలా చాలా చులకన చేస్తూ ఉంటారు. నాకైతే మాత్రం ఇంకా ఇంకా చెప్పాలా, పోనీ ఫ్రెండ్ అనో లేకపోతే కొంచెం ఇదిగా ఉన్నామనో చెప్పేసి పర్సనల్స్ ఏమైనా షేర్ చేసుకున్నాం అనుకోండి, దాన్ని పట్టుకుని ఇంకొంచెం అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, దాన్ని మనం మన ఫ్రెండ్ అని చెప్పి చెప్పామనుకోండి, ఇంకా ఆ విషయాన్ని పట్టుకొని దానికి కూడా మనల్ని చులకనగా చేస్తూ ఉంటే ఒకసారి రెండుసార్లు తీసుకుంటామండి, కానీ ప్రతిసారి తీసుకోవాలి అంటే మాత్రం చాలా కష్టం. మా పెళ్ళైన కొత్తలో మా వారి జాబ్ రీత్యా మేము విజయనగరంలోనే ఇప్పటికీ ఇల్లు కొనుక్కోలేదు కదండి, సో వేరే దగ్గర అద్దెకుండేవాళ్ళం అనమాట. మా ఓనర్స్ అయితే చాలా మంచోళ్ళండి, ఎంత బాగా చూసుకుండేవారో నన్ను. వాళ్ళకి నలుగురు కూతుళ్ళు అయినా సరే నన్ను అంతే ప్రేమగా చూసుకుండేవారు, చాలా కష్టపడేవారండి అందరూ కూడాను. ఆ ఇంటికి రెండిళ్ళ అవతల ఒక ఫ్యామిలీ ఉండేదనమాట. ఆ పెద్ద ఆవిడికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులకి పెళ్ళిళ్ళు అయిపోయి, కాకపోతే పెద్ద కోడలు చిన్న కోడలు ఒకరు జాబ్ చేసేవారు, ఒకరు బయటికి ఇంట్లో ఉండేవారు అనమాట. ఈ జాబ్ చేసే ఆవిడ పెద్ద కోడలు ఇంట్లో ఉండడం, చిన్న కోడలు జాబ్ చేయడం, లేకపోతే అటు నుంచి ఇటు నాకు గుర్తులేదు, కానీ ఈ జాబ్ చేసే ఆవిడకి ఒకలాంటి స్టేటస్ ఉండేదండి ఇంట్లోని.
ఈ జాబ్ చేయని ఆవిడ మాత్రం 24 గంటలు వర్క్ చేస్తున్నా కూడా ఖాళీ ఖాళీ అనేవారు. ఇంకెవరో కాదు, తోటికోడలు కూడా అలానే అనేదండి. ఏం చేస్తారు ఇంటి దగ్గర, పైగా ఆవిడకి ఏదైనా సెలవు వచ్చింది అనుకోండి, సెలవు వస్తే అబ్బబ్బా ఏమీ ఊసిపోవట్లేదు, అబ్బబ్బా ఎలా ఉంటారో ఏంటి ఇంటి దగ్గర, అబ్బబ్బా నాకు అస్సలు టైంపాస్ అవ్వట్లేదు అని అంటే మాకు ఆశ్చర్యం వేసేది. యాక్చువల్గా ఆవిడ రోజు వెళ్ళిపోతున్నప్పుడు, జాబ్ కోసం వెళ్ళిపోతున్నప్పుడు ఇంట్లో సగం పనులు చేసేది, సగం పనులు చేసేది కాదు. పిల్లల్ని ఎవరి మీదకో వదిలేసేది, భర్తను కూడా వదిలేసేది. ఆయన ప్రైవేట్గా చేసేవారనమాట. ఆ తల్లి దగ్గరే తినేవారు. అంటే వండుకోవడం వేరువేరుగా ఉన్న కుటుంబం అంతా ఒక దగ్గర ఉండేవారు. ఈవిడ ఏది వండేదో మనకు అర్థమయ్యేది కాదు, కానీ రోజు వాళ్ళ అమ్మగారు పెద్ద ఆవిడ ఉండేవారు కదా, ఆవిడ కూరలు ఇచ్చేవారు, ఆ మనవడిని చూసుకుండేవారు, ఇంకొక పాపను చూసుకుండేవారు. ఈ పెద్ద ఆవిడికి పిల్లలు లేరు అనుకుంటానండి. ఈవిడ పాపము ఈవిడికి హెల్ప్ చేస్తూ ఇంట్లో పనులు చేస్తూ, ఉమ్మడి కుటుంబం ఇల్లు కదండి, ఇదంతా కూడా క్లీన్ చేస్తూ, చాకలావిడ వస్తే చూసుకుండేది, పాలతను వస్తే చూసుకుండేది, పేపర్ అతను వస్తే చూసుకుండేది, కేబుల్ బిల్లు వస్తే చూసుకుండేది, ఎవరైనా వాళ్ళ కోసం వచ్చినా కూడా ఈవిడే రెస్పాన్స్ ఇచ్చేది. అయినా సరే సాయంత్రం ఆవిడొచ్చి కూర్చుంటే మళ్ళీ ఎవరో ఒకళ్ళు టీ ఇచ్చేవారు. ఎంత చేసినా చేశాక ఆవిడ రాత్రికి మళ్ళీ ఏముండేదో ఎవరికీ తెలిసేది కాదు. ఆ ఇంట్లోనే ఈ ఇంట్లోనే ఎలాగోకలాగా అయిపోయేది. పేరుకు మాత్రం బిజీ. మీకు అర్థమవుతుందా అండి? అంటే మరి నేను చూసిన ఫ్యామిలీ అలా ఉంది, ఆ తర్వాత చాలా చాలా చూసాం అనుకోండి, కాకపోతే నేను దగ్గర నుండి చూసిన ఫ్యామిలీ అనమాట. ఈ అత్తగారికి ఈ కోడలు ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో వాళ్ళిద్దరి తాలూకా పొత్తు చూసి ఈ జాబ్ చేస్తున్న ఆవిడకి కుళ్ళుగా ఉండేది. అంటే ఈవిడ బయటికి వెళ్ళిపోయేది కదా, ఈవిడ సంపాదించుకుండేది, ఈవిడ బయటికి వెళ్ళిపోయేది. వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు, వీళ్ళిద్దరు కనుక కలిస్తే మళ్ళీ ఎక్కడ ఏమవుతుందో మరి తెలియదు, కానీ ఏం చెప్పిందో తెలియదండి. ఇంకా అత్తగారు నెమ్మది నెమ్మదిగా ఇవి ఇంట్లో ఉండే ఈ కోడల్ని ప్రతిరోజు ఏదో ఒక మాట అనడము, ఏ చేస్తే బాగాలేదండము, చేయకపోతే చేయలేదండం, చులకనగా చూడడము, కుక్క వెళ్ళిపోయినా కోడి వెళ్ళిపోయినా తిట్టుకోవడము, ఏవేవో అసలు ఏం జరిగేదో తెలిసేది కాదు. పాపం నెమ్మది నెమ్మదిగా ఈవిని సాధించడం స్టార్ట్ చేశారు. అప్పట్లో అయితే నాకు రీజన్ తెలియలేదు, కానీ ఇప్పుడిప్పుడు అనిపిస్తుందండి. ఎందుకంటే జాబ్ చేసే వాళ్ళకి ఇంట్లో వాళ్ళని చూస్తే ఒకలాంటి ఫీలింగ్ ఉంటుంది, అలానే బయటికి వెళ్ళే వాళ్ళని చూస్తే మనకి అరే సంపాదన లేదు కదా, మనం ఇలా ఉన్నాం కదా అని మనకు అనిపిస్తుంది. దూరపు కొండలు నునుపండి, ఎవరికి ఉండే కష్టాలు వాళ్ళకుంటాయి. కాకపోతే నేను అనుకుంటాను, ఈ మధ్యన ఒక ఆర్టికల్ చదివానండి, ఎవరైనా సరే ఎందుకు ఎవరినైనా చులకనగా చూస్తారు, వాళ్ళు ఎందుకు బాధపడతారు, చీటికి మాటికి ఏదో ఒకటి ఎందుకు అంటారు అంటే వాళ్ళంత ఎత్తుకు వీళ్ళైతే ఎదగాలి అంటే మీకు అర్థమైందండి. ఇక్కడ ఎత్తు అంటే మేబీ ఆవిడ అందంగా ఉండొచ్చు, ఆవిడ ఇంటి పనులు హ్యాపీగా చేసుకుని ఉండొచ్చు, లేదా ఆవిడ భర్త పిల్లలతో సంతోషంగా ఉండవచ్చు. ఈవిడ అయితే ఫ్యామిలీలో ఏదో ఒక ప్రాబ్లం ఉండి ఉండాలి, లేదా ఆవిడికి ఏమున్నాయో మరి మీకు అర్థమవుతుందండి. అసూయ, ద్వేషము, ఈర్ష్య ఇలాంటివన్నీ ఉండటం వల్ల కూడా మనం వాళ్ళని వేలెత్తి చూపిస్తూ చులకన చేస్తూ ఏదో ఒక మాట విసిరేశారనుకోండి, వాళ్ళు పాపం బాధపడుతూ కూర్చుంటారు, అవునా కదా? పైగా జాబ్ చేసే వాళ్ళైతే డామినేషన్ ఏంటి, ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అన్నది మాత్రం నేను బాగా చూశానండి. పైగా చుట్టాలు ఎవరైనా వచ్చారనుకోండి, ఈవిడ సెలవు పెట్టదంటారు. ఒకవేళ ఈవిడ సెలవు పెట్టినా కూడా అర్జెంటుగా వీళ్ళ హస్బెండే వేరే దగ్గరికి వెళ్ళిపోయి ఈవిడికి ఫోన్ చేసి ఏదో మీటింగ్ ఉందట, వాళ్ళు రమ్మన్నారు, వీళ్ళు రమ్మన్నారు, ఈరోజు అర్జెంటుగా ఉండాలట, సెలవు లేదట అని చెప్పేసి ఉత్తినే అండి నేను దొంగచాటుగా వాళ్ళు మాట్లాడుకునేది కూడా విన్నానమాట. సో నువ్వు వెళ్ళిపో, ఎందుకు ఈ సేవ అంతానో వాళ్ళు చేసుకుంటారులే, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు కదా అని చెప్పేసి పంపించేవారు. ఒక విధంగా చెప్పాలంటే అది ఫ్రాడ్ అండి. నిజంగా చెప్తున్నాను, మన ఇంట్లో వాళ్ళు మన కోసం వచ్చినప్పుడు వాళ్ళని అయితే అతిథి దేవోభవ అంటారు కదండి, అతిథి దేవోభవ గాబరాలోని వాళ్ళు వచ్చినప్పుడు మనకి చేతనైతే చెయ్యాలి, లేదంటే లేదు. అంతేగాని చేస్తున్నారు కదా అని చెప్పేసి లేని పని కూడా కల్పించుకొని వెళ్ళిపోవడం అంత ఇది కాదు. పైగా పోనీ వెళ్ళిపోయారు అనుకోండి, ఇంటి దగ్గర ఉండే వాళ్ళని ఖాళీ అనడం అస్సలు కరెక్ట్ కాదండి. అయితే ఆర్టికల్ చదివాను అన్నాను కదండి, అందులో వాళ్ళు చెప్పారనమాట, చులకనగా చేసి మాట్లాడే వారి మానసిక స్థితి సరిగా ఉండదటండి. అంటే వాళ్ళు ఎదగాలి అనుకుంటారు, ఎదగలేరు. అందంగా ఉండాలి అనుకుంటారు, ఉండలేరు. ఆలోచనలు బాగా ఉండాలి అనుకుంటారు, ఉండవు. అంటే మనసు కకావికలంగా ఉంటుంది, ప్రతిరోజు కూడా ఏదో షెడ్యూల్లో ఉంటారు. లేదా ఇంటి దగ్గర ఉండే వాళ్ళని చూసి వాళ్ళకి ఏదోలా అనిపించవచ్చు, లేదా వాళ్ళు సంపాదిస్తున్నామన్న అహంకారమైనా ఉండొచ్చు. మీకు అర్థమవుతుందా అండి? సో అయితే మీ లెవెల్కి రావాలని అనుకునైనా మిమ్మల్ని హర్ట్ చేస్తారు, అది చేతకాక, లేదా మిమ్మల్ని చులకనగా చేసి వాళ్ళు గొప్ప అని ఫీల్ అవుతారు. మీకు అర్థమవుతుందా అండి? బయట వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఏదో ఒక విధంగా మనము హ్యాండిల్ చేస్తాము, బయట వాళ్ళు అయితే వెంటనే కట్ చేసేస్తారు. కానీ అదే ఇంట్లో వాళ్ళు అనుకోండి, వాళ్ళతో ఉండను లేము, అలా అనేసి వాళ్ళని వదిలి దూరంగా వెళ్ళను లేము. ఈ సిచ్యుయేషన్ ఎలా ఉంటుందంటే కొంచెం రప్చర్ ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి వీళ్ళతో మనం చాలా జాగ్రత్తగా, చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎవరైనా సరే రెచ్చగొట్టారనుకోండి, అలాంటి వాళ్ళు మనల్ని ముందు రెచ్చగొడతారు, ఏదో ఒక మాట అంటారు, వాళ్ళ డామినేషన్ చూపించడానికో వాళ్ళ లేఖితనం చూపించడానికి ఏదో ఒక మాట అంటే ఆ మాటని మనం పట్టుకొని మనం వేలాడామనుకోండి, అప్పుడు మనల్ని మనం ఓడిపోయినట్లుగా అనుకోవాలి. మీకు అర్థమవుతుంది? అంటే మన మీద మనకి నమ్మకం లేకపోవడము, వాళ్ళన్న మాటకి మనం వత్తాసు పలికినట్లు అవ్వడము అవుతుందండి మనం వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేస్తే. కాబట్టి మ్యాక్సిమం అలాంటి వాళ్ళతో వాదనకి దిక్కకూడదు, వాళ్ళతోటి మాట మాట పెంచుకోకూడదు, అస్సలు పట్టించుకోకుండా ఉండాలి. అలా అనేసి టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పాలి, మీరంటే నాకు ఏ ప్రాబ్లం లేదు, కానీ మీరనే ప్రతి మాట కూడా నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. లేదా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, లేదా మిమ్మల్ని మీరు సెట్. అలా అని వీళ్ళతో మళ్ళీ తగువులు చూడకూడదండి. తగువుకో పంతానికో పౌరుషానికో ఇలాంటివైతే వీళ్ళతో అస్సలు పనికిరాదు. మీకు అర్థమవుతుంది. వీళ్ళు ఒక మానసికంగా సైకలాజికల్ డిజార్డర్ ఉన్నోళ్ళండి. బురద మీదకి రాయి విసిరితే మనకెలా వచ్చి తుల్లుతాదో అలానే వీళ్ళతోటి ఏ మాట మాట్లాడినా ఏ ఆర్గ్యుమెంట్ చేసినా కూడా మన మీదకే మళ్ళీ వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగానే వీళ్ళని హ్యాండిల్ చేయాలండి. లేదా వీళ్ళ మాట మన చెవికి వచ్చేటప్పుడు మనం చెవిటి వాళ్ళలాగా ఉన్నా కూడా నష్టం లేదు. అలా అనేసి ప్రతిసారి ఉండగలమా అని మీరు అనుకోవచ్చు. ఉంటే మీరు స్ట్రాంగ్గా ఉన్నారని వాళ్ళకి తెలుస్తుందండి. అలా అనేసి మీరు మనసులో ఈ మాటలను పట్టుకొని బాధపడి బెంగపడి మీరు కనుక సైకలాజికల్గా హర్ట్ అవుతున్నారనుకోండి, అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఏమంటున్నారో మీలో ఏమైనా లోపాలు ఉన్నాయేమో సరి చేసుకోండి. లేదు అనుకోండి మిమ్మల్ని మీరు మరింత ఇంప్రూవ్ చేసుకోండి. మీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి, మీ ఫ్యామిలీ మీద దృష్టి పెట్టండి. అఫ్కోర్స్ ఒక్కోసారి భర్త నుండి కూడా కొన్ని మనకు రావచ్చండి చెప్పుడు మాటల వల్ల. దాన్ని మీరు ప్రేమతోనే ఓవర్కమ్ చేయాలి తప్పించి ఇంకా మూడో సూత్రం అయితే లేదండి. మీకు అర్థమవుతుందా? ప్రేమ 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 అంతే, ఇంకేమీ లేదండి వాళ్ళని హ్యాండిల్ చేయడానికి. సో జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా ఉండండి, ఫ్యామిలీని బాగా చూసుకోండి, మీ ఆరోగ్యాన్ని చక్కగా సరిచేసుకోండి, వర్కౌట్ చేయండి, వాకింగ్ చేయండి, మంచి మంచి ఐటమ్స్ వండటం నేర్చుకోండి, హెల్దీ వేలో నేర్చుకోండి. ఇప్పుడు ఏమంటారు, బయట నుండి మసాలాలు తెచ్చేసి ఇంకోటి తెచ్చేసి ఇంకోటి ఏదో పెట్టేద్దాము అలా ఏం కాదండి. మన ఇంట్లో వాళ్ళకి ఏం కావాలో అది మనం టేస్టీగా వండడం నేర్చుకొని వాళ్ళందరి పనులు కూడా ఒక పద్ధతిలో చేసేసి ఆ తర్వాత మీకు మీ టైం అంటూ పెట్టుకోండి. ఆ టైంలో మీకు నచ్చిన పుస్తకం చదవండి, పాట పాడండి, లేకపోతే ఆరు బయట కూర్చోండి, మొక్కల్ని పెంచుకోండి, డ్యాన్స్ చేయండి. ఏంటి డ్యాన్స్ చేయకూడదని ఎవరైనా చెప్పారా ఏంటి? హ్యాపీగా డ్యాన్స్ చేయండి. అండ్ ఎంత వీలైతే అంత సంతోషంగా ఉండండి, ఎప్పుడు చిరునవ్వుతో ఉండండి. దెబ్బకి మిమ్మల్ని అనేవాళ్ళందరూ కూడా ఓ పక్కకెళ్ళి నోరు మూసుకొని ఉంటారండి. ఇంతవరకు ఇలా ట్రై చేయకపోతే ఇప్పటి నుండైనా ట్రై చేయండి, ఎంత హ్యాపీగా ఉంటారో. ఇక్కడైతే నేను మీకోసం షార్ట్స్ కోసం నేను వీడియో చేస్తున్నానండి, దాన్ని కూడా చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశానన్నమాట. నేను ఎంత సంతోషంగా ఉన్నానో ఇలా పాట పాడినప్పుడు, అది కూడా ఆ విగ్రహాల ముందు కూర్చొని అలా పాట పాడుతూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపించిందండి. మీరు కూడా నాలాగా పాడాలి, అందుకనే నేను ఇంతలా చెప్తున్నాను అనమాట. తప్పకుండా సాంగ్స్ నేర్చుకోండి, 1కి 2 సార్లు, 1కి 10 సార్లు ప్రాక్టీస్ చేయండి. ముందు కంఠస్థ వచ్చేస్తుంది, నోటికి వచ్చింది అనుకోండి కంఠతా వచ్చేస్తుంది. ఆ తర్వాత హ్యాపీగా దేవుళ్ళని పూజించుకోండి. ఇవాళకైతే ఇదే వీడియో, రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు have a good day, take care, bye అండి.
చెప్పడం మర్చిపోయాను, వీడియో ఏ మాత్రం నచ్చినా యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రోజుకు 2 వీడియోస్ పెడుతూ ఉంటే ఒకదానికి వాచ్ టైం సూపర్లా వస్తుంది, ఒకదానికి తగ్గుతుంది. కాబట్టి ఇక మీదటైతే ఒకటే వీడియో పెడతాను, కాకపోతే మీకు నచ్చిన సబ్జెక్ట్ చెప్తాను. Thank you for watching.